దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తొలి దశ పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటల నుంచే ఓటర్లు పోలింగ్ బూత్లకు చేరుకుంటున్నారు. మధ్యాహ్నం 1 గంట వరకు 42.31% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. ఇప్పటికే Tejashwi Yadav కుటుంబ సభ్యులు, ఆర్జేడీ అధినేత Lalu Prasad Yadav దంపతులు, ఇక కేంద్ర మంత్రులు గిరిరాజ్ సింగ్, రాజీవ్ రంజన్ సింగ్, నిత్యానందరాయ్, బీహార్ ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సింహా, Mahagathbandhan ఉప ముఖ్యమంత్రి అభ్యర్థి ముఖేష్ సహాని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 18 జిల్లాల పరిధిలోని 121 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ స్థానాల్లో 1314 మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా 3.75 కోట్ల మంది ఓటర్లు అభ్యర్థుల భవితవ్యం నిర్ణయించనున్నారు. తొలి దశలో పోటీ పడుతున్న వారిలో Mahagathbandhan కూటమి సీఎం అభ్యర్థి Tejashwi Yadav తో పాటు బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తదితరులు ఉన్నారు. వైశాలి జిల్లాలోని రాఘోపూర్ నియోజకవర్గం నుంచి Tejashwi Yadav ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మరోమారు ఇక్కడి నుంచే పోటీ చేసిన తేజస్వి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. ఇక బీజేపీ తరపున సతీష్ కుమార్ బరిలో ఉన్నారు. దీంతో తేజస్వి సతీష్ మధ్య హోరాహోరీ పోటీ తప్పదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మహువా నియోజకవర్గం నుంచి తేజస్వి సోదరుడు అలాగే జనశక్తి జనతాదళ్ చీఫ్ తేజ్ ప్రతాప్ యాదవ్ పోటీ చేస్తున్నారు. మరోవైపు బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తారాపూర్ నియోజకవర్గం నుంచి, మరో ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సింహ లిఖిసరాయ్ నుంచి పోటీ పడుతున్నారు. ఇదిలా ఉంటే మిగతా స్థానాలకు ఈ నెల 11న రెండో దశ పోలింగ్ జరగనుండగా 14న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడించనున్నారు.